ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు దేవుడు మనతో ఈరోజు ఏ వాక్యం మాట్లాడబోతున్నారు, వాక్యం చదువుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేనో వచనం. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునుడి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునుడి. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే దినములు చెడ్డవి. ఏ దినాల్లో ఉన్నాం మనం అమ్మ? ఏ దినాల్లో ఉన్నాం? దుర్దినాల్లో ఉన్నాం. బయటికి వెళ్ళిన వాళ్ళు లోనకి వస్తామనే నమ్మకం లేదు. బయట ఉన్న వాళ్ళు ఎలాగుంటామో, ఏ గడికి ఎలాగుంటామో కూడా నమ్మకం లేని దుర్దినాల్లో ఉన్నాం కదా. మన ఈ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాం? వేటేటికి సమయాన్ని ఇస్తున్నాం? ఏ విధంగా సమయాన్ని మనం కుదించగలుగుతున్నాం? సీరియల్కో సమయం ఇస్తున్నాం, ముసలమ్మ ముచ్చట్లకి సమయం ఇస్తున్నామే, తినే ఆహారం వండుకోవడానికి కూడా సమయం ఇస్తున్నామే, ప్రతి విషయంలో ప్రతి దానికి సమయం ఇస్తున్నాం. మరి దేవునికి ఎంత సమయం ఇవ్వగలుగుతున్నాం? దేవునితో ఎంతసేపు మాట్లాడగలుగుతున్నావు? దేవునికి సమయం ఇవ్వగలుగుతున్నావా? సమయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ దినాలు దేవుడే మనకి ఇచ్చాడు కాబట్టి ఆయన సన్నిధిలో సమయాన్ని జ్ఞాపకం చేసుకుని బహు జాగ్రత్తగా ఉండగలుగుతున్నావా? భయంకరమైన దినాల్లో ఉన్నాం కదా తల్లి. నీవు నేను కూడా బ్రతకాలి అంటే ఈ సమయాన్ని చాలా దేవుని సన్నిధిలో భయము భక్తితో బ్రతకాలని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే ఈ సమయాన్ని దేవుని సన్నిధిలో పెడితే నీ బ్రతుకు నా బ్రతుకు కూడా మార్చబడుతుంది, ఆయన రాజ్యంలో చేర్చబడుతుంది. మరి చిన్నగా ప్రార్థన చేసుకుందామా? సరేనా? ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా బ్రతుకులో సమయాన్ని గుర్తించే జ్ఞానం మాకు దయచేయండి. నీకు సమయం ఇచ్చేవారుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.